Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటారు గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ సన్నిధానంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. గొప్ప దేవ, ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలను ప్రవేశిద్దాం.
స్తుతియు మహిమ ఘనత నీకే. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించదము. మేమందరము ఉత్సాహించి సంతోషించదము. కొనియాడదము మరువబడని మేలులు చేసెనని. కొనియాడదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం.
ప్రభువా ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము. క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భము ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలోకి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడవ దినం లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు నమ్ముచున్నాను.
అక్కడ నుండి వచ్చిన
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, అని నమ్ముచున్నాను.
నిత్య జీవమును
ఆమేన్.
అందరూ కూర్చుందాం. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనం. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ప్రియమైన సంగమా, ఈ యొక్క దుబాయ్ అనే దేశంలో లేకపోతే ప్రదేశంలో, ఆ యొక్క ఎడారి ప్రాంతంలో, ఆ యొక్క ఇసుక ప్రాంతంలో ఆ యొక్క అరబ్ షేకులు చాలా మంచి నిర్మాణాలని ఆ యొక్క ఇసుక మీద వాళ్ళు నిర్మించుకున్నారంట. అయితే ఇసుక మీద ఎంతో విలువైన ఆ యొక్క నిర్మాణాలని వారు నిర్మించుకున్నప్పటికీ ఆ యొక్క ఇసుకలో బలం ఉండదు కాబట్టి, పునాది నిలబడదు కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత ఆ యొక్క భవనాలన్నీ కూడా కుసించుకుపోయాయంట, లేకపోతే అవన్నీ కూడా నివాసయోగ్యంగా లేకుండా అయిపోయాయంట. ఇక్కడ మనం చూసినట్లయితే వాక్యంలో వర్షాలు వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఆంధ్ర అంతా కూడా మంతన్ అనే ఆ యొక్క తుఫాను యొక్క ప్రభావం, ఎన్నో ఇళ్ళు కూలిపోతూ ఉన్నాయి, ఎన్నో చెట్లు విరిగిపోతూ ఉన్నాయి, కరెంటు వైర్లు తెగిపోతూ ఉన్నాయి, ప్రయాణాలకి ఇబ్బందులు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ వాక్యానుసారంగా మనం చూసినట్లయితే వాన వచ్చినాయి, వరదలు వచ్చినా, గాలులు వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఆ ఇల్లు దేని మీద నిర్మించబడ్డదండి? బండ మీద నిర్మించబడింది. కాబట్టి ఎన్ని ప్రమాదాలు వచ్చినా ఆ యొక్క బండ మీద ఉన్న ఆ యొక్క గృహము కదలక పడిపోకుండా ఉన్నదంట. అలాగే మన యొక్క జీవితాల్లో కూడా, మన యొక్క ప్రపంచిక జీవితంలో అయినా విశ్వాస జీవితంలో అయినా అనేకమైన ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఇవన్నిటినీ చూసి మనము మన యొక్క విశ్వాసాన్ని వదిలిపెట్టకూడదు. లేకపోతే మనము ఈ దేని మీదైతే స్థిరంగా నిలబడ్డామో, ఏ నమ్మకం మీద మనం స్థిరంగా నిలబడ్డామో ఆ నమ్మకాన్ని మనము విడిచిపెట్టకూడదు. ఎందుకంటే దేవుని మీద విశ్వాసం అనేది, దేవుని మీద నమ్మకం అనేది ఒక బండరాయి లాంటిది. కాబట్టి ఇక బండరాయి మీద ఉన్న మనము, అటువంటి రక్షణ ప్రదేశంలో ఉన్న మనము ఈ యొక్క చిన్నపాటి ప్రమాదాలనే గాలులకి, ఇబ్బందులనే తుఫాన్లకి, లేకపోతే కష్టాలనే గాలులకి మనము భయపడకూడదు అని వాక్యం మనతో చెప్తా ఉంది. ప్రియదేవుని సంగమా, చాలా సందర్భాల్లో ఈ లోకంలో మనకు వచ్చే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను బట్టి అసలైన మన యొక్క విశ్వాసాన్ని, దేవుని మీద మనకున్న విశ్వాసాన్ని మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మనము మర్చిపోతూ ఉంటాం. లేకపోతే దేవుణ్ణి స్తుతించడం, లేకపోతే దేవుణ్ణి ప్రార్థించడం మనము ఆపేస్తూ ఉంటాం. ఇన్ని దేవుణ్ణి నేను ఎంతగా స్తుతిస్తూ ఉన్నాను, ఎంతగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను, ఎంతగా నేను ఆరాధిస్తూ ఉన్నాను, అయినా నాకు ఎందుకు ఈ కష్టాలు? మరి ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు, ఇన్ని బాధలు వచ్చినప్పుడు ఇంకా నేను దేవుని ఎందుకు స్తుతించాలి అని ఆ యొక్క మూలాన్ని, లేకపోతే ఆ యొక్క బండరాయి లాంటి దేవుణ్ణి మనము ఏదైతే రాయి మనల్ని కాపాడుతుందో దాన్ని విడిచిపెట్టి మనము ఆ యొక్క ఇసుక మీద ఆ యొక్క భవనాలు ఎలా కూలిపోయినాయో ఆ విధంగా ఆ యొక్క ఇసుక అని ప్రపంచకమైన బలహీనతలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి వాక్యం ద్వారా దేవుడు మనతో చెప్తా ఉన్నాడు, దేవుని యొక్క విశ్వాసం అనే బండరాయి మీద కట్టబడిన గృహముగా మనం ఉండాలి. ఈ లోక సంబంధమైన ఇబ్బందులకు, కష్టాలకు, నష్టాలకు మనము తొణగక బెణగక ఉండాలనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన, ఆశీర్వాదంతో ఇక ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత ఈ యొక్క ఆలయంలో మీరు మాకు అనుగ్రహించున్నారు. వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకమైన దేవునితో COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్, డానియల్, మమతా, మీనా, జ్యోతి, అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రభా, వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి. అలాగే ప్రభా, ఈ దినమంతట్లో మీరు మాకు చేసిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి, ఆర్థికపరమైన సహాయాన్ని బట్టి, మానసికపరమైన సహాయాన్ని బట్టి మీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఖుషిని, ప్రిన్స్ని సురక్షితంగా స్కూల్ నుంచి గృహాన్ని చేర్చున్నారు. వందనాలు. రాత్రి కాల సమయం దీవెనతో దీవించండి. నా యొక్క దాత్రిక ఉద్యోగ వ్యాపార లావాదేవీలను మీరే స్థిరపరచండి, బలపరచండి. ప్రభా నాయన, రాత్రికాల సమయం ప్రత్యేకమైన దీవెనతో అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడని, సింఫనీ, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి ప్రభా. నాయన, ఇక మంతన్ అనే ఇక తుఫాన్ని బట్టి ప్రభా అనేకమైన ప్రదేశాల్లో ప్రభా నాయన తండ్రి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్న విధానాన్ని బట్టి ఎవరైతే ఇక తుఫాన్లో చిక్కుకొని మీకు సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారినందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారిని రక్షించి వారి అవసరతలు తీర్చి ముందుకు నడిపించవలసిందిగా ప్రభా ఈ రాత్రికాల సమయంలో.
రాజ్యము,
శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును కాక.
ఆమేన్. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కుమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.